డ్వాక్రా గ్రూపుల్లో ఉండే మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్తనైతే అందించింది. డ్వాక్రా గ్రూపుల్లో ఉండే మహిళలకు ఈ 4 కానుకలైతే పంపిణీ చేయబోతున్నారు. 4 రకాల మీరు వ్యాపారాలను కూడా చేసుకోవచ్చు అనమాట. సో దాదాపుగా 3 లక్షల వరకు రుణాలు అయితే తీసుకోవచ్చు. దాంతోపాటు దానిలోనే 50,000 రూపాయల వరకు సబ్సిడీ కూడా ఉంది. సో ఆ డబ్బులు ఎలా తీసుకోవాలి ఇప్పుడు చూద్దాం. డ్వాక్రా సంఘాల్లో సభ్యులే ఉండాలి. ప్రతి యూనిట్కి కూడా 1,00,000 నుండి 3 లక్షల వరకు లోన్ అనేది ఇస్తారనమాట. ఇందులో 50,000 రూపాయల వరకు సబ్సిడీ అయితే ఉంటుంది. లబ్ధిదారులు తొలుత 10% అయితే మొత్తాన్ని CEO SERP ఉన్నత అధికారులకు రికవరీ ఖాతాకైతే వేయవలసి ఉంటుంది. 4 రకాల వ్యాపారాల నిమిత్తం రుణాలు మంజూరు చేస్తారనమాట. మొదటిది వ్యవసాయ రంగం. ఇందులో కూరగాయలు, నర్సరీ వంటి పలు విధాలుగా వ్యాపారాలు అయితే పెట్టుకోవచ్చు. రెండవది సేవా రంగం. ఇందులో auto, rickshaw, photo studio, travel agency, xerox centre పెట్టుకోవచ్చు. మూడవది సూక్ష్మ వ్యాపారం, కిరాణా, పూల విక్రయాలు చేసుకోవచ్చు. నాలుగవది చిన్న తరహాకు చెందిన పరిశ్రమలు, కొబ్బరి పీచు ఉత్పత్తులు, వాటర్ ప్లాంట్, కుండల తయారీ వ్యాపారాలతో సబ్సిడీ రుణాలు అయితే పొందవచ్చు అనమాట. ప్రభుత్వం అయితే ఇది నిర్ణయించింది. డ్వాక్రా గ్రూపుల్లో డిఫాల్ట్ కాని మహిళలకు ప్రాధాన్యం అయితే ఇస్తారు. 1,00,000 రూపాయల నుండి 3 లక్షల వరకు పరిమితి అయితే ఉంది. 50,000 రూపాయల వరకు సబ్సిడీ ఉంది. ఈ సొమ్ముతో 4 రకాల వ్యాపారాలు అయితే చేసుకోవచ్చు. PM AJAY కింద జిల్లాలకు 62 యూనిట్ల చొప్పున యూనిట్ని అయితే మంజూరు చేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి అనుసూచిత్ జాతీయ అభ్యుదయ యోజన PM AJAY 50,000 రూపాయలు ఈ పథకం సబ్సిడీ రూపంలో అందిస్తున్నారు. ఎస్సీ డ్వాక్రా గ్రూపుల్లో ఉండే మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ డ్వాక్రా మహిళలకు రుణాలు అయితే పొందే అవకాశం కల్పించారు. గతంలో వడ్డీ లేని రుణాలు ఇచ్చేవారు. కూటమి ప్రభుత్వం రాయితీని జత కలపాలి, రాయితీని మినహాయించి మిగిలిన మొత్తాన్ని కూడా లబ్ధిదారులు వడ్డీ లేకుండా చెల్లించుకునే వెసులుబాటునైతే ఇచ్చారు. ఇక భీమవరంలో చూస్తే 62 యూనిట్లనైతే సబ్సిడీ రుణాలు ఇచ్చేలా నిర్ణయించారు. వ్యాపారాలు చేసుకోవాలనుకునే ఎస్సీ మహిళలకు వీటినైతే దరఖాస్తు చేసుకోవాలి. జిల్లాలో చూస్తే 3,187 మంది డ్వాక్రా సంఘాలకు గాను 3,20,000 సభ్యులైతే ఉన్నారు. వీరిలో 60,000 మంది ఎస్సీ మహిళలు. వీరిలో మండలాల వారీగా నిర్ణయించిన యూనిట్ల ప్రకారం లోన్ అయితే ఇస్తున్నారనమాట. ఇక ఈ లోన్ అనేది ఎలా తీసుకోవాలి? డ్వాక్రా గ్రూపుల్లో ఉండే ఎస్సీ మహిళలు ఎవరైతే ఉంటారో ఎస్సీ కుటుంబానికి చెందిన వారు మాత్రమే అర్హులుగా కొంతమేరకు ఉన్నారు. 60 ఏళ్ల లోపు వయసు ఉండాలి. డ్వాక్రా సంఘాల్లో తప్పనిసరిగా సభ్యులై ఉండాలి. ప్రతి యూనిట్కి కూడా 1,00,000 నుండి 3 లక్షల వరకు లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.